తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ప్రధాన కారణం నిరుద్యోగులు. ఇక అది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ పరిపాలన బాగానే ఉన్నది, పథకాలు మంచిగానే పెడుతున్నాడు, కానీ ఉద్యోగాలు ఇవ్వట్లేదని చెప్పి నిరుద్యోగులంతా కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ అందరినీ కూడా ఈసారి మీరు కాంగ్రెస్కే ఓటేయాలి, చేయి గుర్తుకి ఓటేయాలి అని చెప్పి చేయి గుర్తుకి కాంగ్రెస్కి ఓటేయించారు. ఇది వాస్తవం. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు కదా, మరి గ్రూప్ టూ నోటిఫికేషన్లో రెండు వేలు ఎక్కువ పెంచుతాం ఉద్యోగాలు అని చెప్పిండ్రు. భట్టి విక్రమార్క గారు డిఎస్సి నోటిఫికేషన్ ఓపెన్ చేస్తామని చెప్పిండు. మరి ఏడు నెలలు అవుతున్నా కూడా ఏమి లేదని చెప్పి ఇక నిరుద్యోగులంతా కూడా పోయి ఎవరిని కలిసిండు? ఇక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కలిసిర్రు. కేటీఆర్తో నిరుద్యోగులంతా కూడా నిన్న సమావేశం అయిపోయి మాకు అన్యాయం జరిగిందండి అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఇక కేటీఆర్ సర్లే మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి పోరాడతాం, వందకు వంద శాతం నిరుద్యోగుల తరపున పోరాడతాం, మెగా డిఎస్సి వేయాలి, గ్రూప్ టూలో రెండు వేల నోటిఫికేషన్లు పెంచాలి, ప్రధానంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు. సరే మరి నిరుద్యోగులంతా పోయి లేకపోతే వీళ్ళు బీఆర్ఎస్ వల్ల లేకపోతే కేటీఆర్ మనుషుల అందానికి లేదు. నిరుద్యోగులంతా కూడా ఇయ్యాటికి స్టిల్ ఈరోజు కూడా కదం దొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. మోసపోయేటటువంటి మాటలు, మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో చెప్తామని చెప్పి ఏం చెప్పకుండా చేస్తా ఉన్నారని చెప్పి మరి నిరుద్యోగులు ఏకమైతేనే ఏ ప్రభుత్వం అయినా సరే కొలువు తీరేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అప్పుడు అట్లనే ఉన్నాయి బతుకులు, ఇప్పుడు ఇట్లనే ఉన్నాయి. కేటీఆర్తో పోయి అయితే మరి కాదు వాళ్ళంతా చెప్తున్నారు. కానీ ఈ కేటీఆర్ని లేకపోతే ఈ ప్రతిపక్షాలని, పార్టీలని, గిర్టీలని అన్ని పక్కకు పెడితే మళ్ళొక్కసారి నిరుద్యోగులు ఏకమై రనుకో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గల్లంత అవుతుంది, గల్లంత అవుతుంది. అప్రమత్తంగా ఉండండి. జాబ్ క్యాలెండర్ ఇవ్వాల వందకు వంద శాతం. ఇగో దేంట్లో ఖాళీలు ఉన్నాయి మరి మీరు ఇచ్చిరు కదా, హామీలు ఇచ్చిరు కదా, మీరే హామీలు ఇత్తిరి, మోసం చేత్తిరి. చదువుకున్నోళ్ళు, మరి చదువుకున్నోళ్ళు కాబట్టి వాళ్ళు ప్రభుత్వాన్ని దింపేటటువంటి ఆస్కారం కూడా ఉంటుంది, ప్రభుత్వాన్ని దింపేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేయాలి, ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి. మరి ఇక కేటీఆర్ కూడా ఇక ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం అని చెప్పి ఆయన చెప్తాడు. మరి ఆయన చెప్పుకుంటుంటాడు. లోపల ఏమేం చెప్పిండు వాళ్ళని కూర్చోబెట్టి, లోపల వాళ్ళని కూర్చోబెట్టి ఇక రెడీగా ఉండండి అని చెప్పి సిద్ధం చేసే ఉంటాడు. ప్రణాళిక సిద్ధం చేస్తే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. కాంగ్రెస్ పార్టీ పరిపాలించాలంటే పైసలు లేవు కదా, పైసలు లేవన్న విషయం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తుర్రు, మంత్రులు చెప్తుండ్రు. పైసలు లేవు నాయన, ఏదో నడిపిస్తాడు ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెప్తున్నాడు. ఇక ఓ ఓ పక్క నుంచే ఇక ఈ మొదలైనవి అనుకో, ఇక ఈ ధర్నాలు ఇవన్నీ మొదలయ్యే ముందు ఓ క్యాలెండర్ అయితే ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఈ నెల ఇన్ని ఉంటాయి, ఈ నెల ఇన్ని, ఈ సంవత్సరంలో ఇన్ని ఫిల్ చేస్తామంటే కొద్దిగా నిరుద్యోగులు వాటినైనా చూసుకుంటే ఓపిక పెట్టేటటువంటి ప్రయత్నం ఉంటుంది. కానీ ఇక మీరు ఎట్లా అయ్యే గ్రూప్ టూ గయ్యే ఉద్యోగాలు పాతయే, ఆయన డిఎస్సి వేయలే, ఈయన డిఎస్సి వేయలేదు, వచ్చుడితోటే వేస్తా అని చెప్పి చెప్పిండు. ఆయన జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి చివరి సంవత్సరంలో ఏదో చేపించే ప్రయత్నం చేసిండు కేసీఆర్. మరి మీరు వచ్చుడితోటే జనవరి నుంచే జాబ్ క్యాలెండర్, జనవరి పోయింది, మళ్ళీ ఇప్పుడు ఏమొస్తా ఉంది, జూలై కూడా దగ్గరికి వచ్చింది. ఇక ఈ పరిస్థితుల్లో తెలంగాణలో మీరు ఎవరిని ఆపినా కానీ ప్రధానంగా రైతులని, నిరుద్యోగుల్ని ఎప్పుడైతే మోసం చేస్తారో ఆ పార్టీకి పుట్టగతులు ఉండవు అనేది ప్రజెంట్ పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ లేదా రాష్ట్ర సర్కార్ అన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.